రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పడుతున్న సమస్యలపై ఈ నెల తొమ్మిదిన జరిగే అన్నదాత పోరును విజయవంతం చేయాలని YSR Congress party శ్రేణులకు పిలుపునిచ్చారు. tirupati చంద్రగిరి నియోజకవర్గాల ycp నాయకులు భూమన అభినయ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డిలు నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో శనివారం అన్నదాత పోరు పోస్టర్ల ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అందివ్వకపోగా కేవలం ఐదు వేల రూపాయలను మాత్రమే ఈ సంవత్సరానికి వేసి, పోయిన సంవత్సరం అయితే పూర్తిగా ఆ ఇరవై వేల రూపాయల ఊసే లేదు. పైపెచ్చు రైతులకు ఇప్పుడు ఎంతో సహాయం చేయాల్సినటువంటి ప్రభుత్వం యూరియాని అందించడంలో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట ఎంత సాగు అవుతుందో, ఏ ప్రాంతంలో ఎంత విస్తీర్ణంలో పంటలు సాగు అవుతాయో అన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా యూరియా అవసరాన్ని అంచనా వేయలేకుండా యూరియాని సరఫరా చేయకపోవడం కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో చూసినా కూడా రైతులు యూరియాల కోసం రైతు భరోసా కేంద్రాల దగ్గర ఎదురు చూడడం కానీ, లేదంటే ప్రైవేటు షాపుల దగ్గర గంటల తరబడి వేచి చూసి డబ్బులు ఎక్కువ స్పెండ్ చేసి మరీ కొనుక్కుంటున్నారు. రెండు వందల అరవై ఏడు రూపాయలు ఉండాల్సినటువంటి బ్యాగ్ కాస్త బ్లాక్ మార్కెట్లో ఆరు వందల రూపాయలు పలుకుతుంది. అంటే ఈ మొత్తం యూరియా సప్లైని అంతా కూడా టీడీపీకి సంబంధించినటువంటి నాయకులే నడిపిస్తున్నారని, బ్లాక్ మార్కెట్లో వాళ్లే అమ్ముతున్నారని, వాళ్లే నిల్వ ఉంచుకొని ఈ ఇటువంటి కృత్రిమమైనటువంటి కొరతను సృష్టిస్తున్నారన్నటువంటి అభిప్రాయం రైతుల్లో బలంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తే సోషల్ మీడియా పైన కానీ, లేదంటే ప్రతిపక్ష పార్టీలపైన, ప్రతిపక్ష పార్టీ పత్రికలపైన మేము కేసులు నమోదు చేస్తామన్నటువంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రైతులను ఆదుకునేందుకు ముందుకు రావాలి. ఇప్పటికన్నా ఈ యూరియా కొరతను తగ్గించి సకాలంలో రైతులకు తక్కువ ధరకే యూరియాని అందించేటటువంటి ప్రయత్నం చేయాలి. అలానే పంటలకు గిట్టుబాటు ధరలు కూడా ప్రభుత్వం సరిగ్గా కల్పించలేకపోతుంది. ఇప్పటికే అనేక పర్యాయాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమంది రైతుల్ని పరామర్శించి మామిడికి కానీ, పొగాకు కానీ, చీనీకి కానీ ఇటువంటి పంటలన్నిటికీ కూడా సరైనటువంటి సబ్సిడీ ఉండట్లేదు అన్నటువంటి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా కూడా పట్టించుకోకుండా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, మరి ముఖ్యంగా ఈ రెవెన్యూ డివిజనల్ ఆఫీసెస్ ఉన్నటువంటి ప్రాంతాల్లో రైతులందరినీ కూడా కలుపుకొని పోయి పార్టీ ఆర్డీఓలకు వినతి పత్రాన్ని ఇచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేటటువంటి ర్యాలీలు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా YSR Congress party tirupati శాఖ ఈ పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. రైతు అధ్యక్షులు చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనూ, మరో మరి tirupati నగర మేయర్ శిరీష గారి ఆధ్వర్యంలోను. సో తొమ్మిదో తారీఖు జరగబోయేటటువంటి ఈ ర్యాలీకి మొత్తం రైతు సంఘాలే కాకుండా ప్రజా సంఘాలు, రైతులకు మద్దతు తెలిపేటటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.